హాయ్ అండి అందరికీ. ఈరోజు పచ్చి మామిడికాయతో పులిహోర వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా మామిడికాయని శుభ్రంగా కడిగి పీలర్తో చెక్కు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో గ్రేటర్ని పెట్టి తురుముకునేది మామిడికాయ మొత్తం చక్కగా సన్నగా తురుముకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు ఒక డబ్బా రైస్ అయితే వండుకొని పెట్టుకున్నాను. తాలింపు కోసం నూనె వేడి చేసి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసి ఆవాలు చిట్టపట్టలాడాక ఓ రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు కూడా వేసి వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు కాస్త వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, అలాగే నాలుగు పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసి తాలింపు దినుసులు మొత్తం వేగిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసి మామిడికాయ తురుము మొత్తం వేసేసి టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మామిడికాయ తురుము కూడా తాలింపులో వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవడం వలన పచ్చివాసన పోయి టేస్ట్ కూడా బాగుంటుంది. పులిహోర రైస్లోకి ఇంగువ కూడా వేస్తే బాగుంటుంది. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనం నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇది మామిడికాయల సీజన్ కాబట్టి ఇలా మామిడికాయ పులిహోర కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు లేనప్పుడు, ఊరు వెళ్ళినప్పుడు పిల్లలు కానీ లేదా బ్యాచిలర్స్ కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఆల్రెడీ రైస్ ఉడికించుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ రైస్లోకి ఈ తాలింపు మొత్తం వేసేసి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన సాల్ట్ ఇక్కడ సరిపోలేదండి. సో అందుకని ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాను మొత్తం. మరి మ్యాంగో పులిహోర రెడీ అయిపోయింది కదా, ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు కూడా నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you so much for your support.